హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మనం కొల్లాం చుట్టుపక్కల తిరుగుతున్నాం కదా. ఈరోజు మనం ఏంటంటే కొల్లాంలో ఉన్న కొన్ని ప్లేసెస్కి వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ మనం వెళ్తున్నది కొట్టాయం గణపతి టెంపుల్, ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతావి ఏంటేంటి చూస్తున్నాం ఏంటన్నది మీకు చూపిస్తూ ఉంటాను, అక్కడే చెప్తాను. మళ్ళీ వెళ్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ టెంపుల్, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
ఇది కొల్లం చుట్టుపక్కల ఉన్న వినాయకుడి కోవిల్ అనమాట. మనం కొల్లం చుట్టుపక్కల తిరుగుతున్నాం కదా, అందులో ఒక ఇది.
చాలా పెద్దగా ఉంది గుడి అంతా. కోనేరు కూడా ఉంది ఇక్కడ గుడి. ఇక్కడ అయ్యప్ప స్వాములు వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడ ఈ గుడికి. టెంపుల్ని లోపలికి వెళ్ళి చూసి వచ్చి మీకు దండం పెట్టుకుని మిగతాది చూద్దాం. ఇక్కడ ఏంటంటే గణపతి ఎదురుగుండానే ఇక్కడే ఉన్నారు. అవతల సైడ్ గణపతి ఉన్నారు. దీని సైడ్ ఎదురుగుండానే మనకి వాళ్ళు అప్పం ఏదో చేస్తారంట. ఆ ప్రసాదం అక్కడే చేసి ఎదురుగుండానే చేసి ఎదురుగుండానే పెడతారన్నమాట. అది ఇక్కడ స్పెషాలిటీ. ఉని అప్పం అంట. ఉని అప్పం అక్కడే చేసి అక్కడే లైవ్లో అలా పెట్టేసి పెడతారు. ఇది అక్కడ స్పెషాలిటీ. ఇక్కడ స్పెషాలిటీ అదే. ఇక్కడ కుమారస్వామి, అక్కడేమో వేరే దేవుడు, ఆ పేరు తెలియదు నాకు, కాలభైరవుడు లాగా ఉన్నాడు. అది అందరూ ఇక్కడ కొలువు తీరారు. ఇది చుట్టూతా ఉన్న గుడి అన్నమాట. లోపల వినాయకుడు మళ్ళీ శివుడు ఇద్దరు కలిపి ఉన్న గుడి అన్నమాట ఇది. దీని ప్రాచుర్యం చెప్పాను, అక్కడికక్కడే లైవ్లో వేసి అదే ప్రసాదాల కింద అక్కడే ఎదురుగుండానే పెట్టి అమ్మేస్తూ ఉంటారు. ఆ ప్రసాదాన్నే మనకి విక్రయిస్తారనమాట. ఇది ఈ గుడి ప్రాముఖ్యత. ఇక్కడ ప్రసాదాలు కూడా చూస్తారా, ఇలా ఇస్తారు. ఇది ప్రసాదాలు ఇలా ఇస్తారు.
మా goddess Durga first, Parvati.
No, no, no. Actually, the main god here is Shiva, and the opposite side is Parvati, and the other side Ganapati.
That side Ganapati.
But
Only three people. Outside Karthikeyan and అదే కార్తికేయన్ అంటే Ayyappan,
Ayyappan.
Murugan Ayyappan.
Ayyappan.
Even though it is a temple, main god is Shiva. It is Ganapati is there, which is made of wood.
ఈ 1877లో కట్టిన పునలూరు సస్పెన్షన్ బ్రిడ్జ్. ఆ నది పేరేంటి? నది రివర్, కల్లటా రివర్, కలటా నది మీద కట్టిన సస్పెన్షన్ బ్రిడ్జ్.
Kalada.
ఈ రోజు ఇది ఓపెన్లో లేదు, కానీ లేకపోతే ఇక్కడి నుంచి అవతలకి నడిచి వెళ్ళొచ్చు మనం. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కొత్తగా ఇది పాతబడిపోయిందని అక్కడ వేరే బ్రిడ్జ్ కట్టేస్తున్నారు. ఇది సస్పెన్షన్ బ్రిడ్జ్ అంటే కింద స్తంభాలు ఉండవు, ఓన్లీ గాల్లో వేలాడుతూ ఉంటుంది. అది క్యాంటిలివర్ సస్పెన్షన్ లాగా ఆ బ్రిడ్జ్ ఇది.
The correct engineering is what We don't know.
మీరు water
I think it was first built
ఇటు
Punalur suspension bridge అంటున్నారు. ఇక్కడికి వచ్చాక మాకు దీని గురించి వివరాలు తెలిసాయి. ఇది ఆ నది పేరేంటి?
Kallada.
Kallada నది మీద కట్టిన సస్పెన్షన్ బ్రిడ్జ్. ఇది ఏమవుతుందంటే ఒకప్పుడు అవతల పక్క అంతా ఫారెస్ట్ ఏరియా ఉండేది, ఇటు పక్క ఏమో ఊరు ఉండేది, గ్రామ్యం ఉండేది. ఆ ఊరు నుంచి జంతువులు ఇవతల పక్కకి రాకుండా బ్రిడ్జ్ లాంటిది కట్టారు, మనుషులు మాత్రం వెళ్ళడానికి వీలుగా. ఎందుకంటే బ్రిడ్జ్ మీదకి జంతువులు వస్తే బ్రిడ్జ్ కొంచెం ఊగుతుంది, ఇలాగా ఊగి కదలడం వల్ల జంతువులు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతాయి అలాగా. కానీ మొదట్లో మనుషులు కూడా ఇది దాటడానికి చాలా భయపడిపోయారట. బ్రిటిష్ ఇంజనీర్ కట్టిన ఇంజనీర్ పడవలో కింద నుంచి వెళ్తుంటే 4 ఏనుగుల్ని మీద నుంచి నడిపించారట బలవంతంగా. నడిపిస్తే అప్పుడు ప్రజలకు డౌట్, సందేహాలు తీరే, పర్వాలేదు బ్రిడ్జి కాస్తుంది, మనం నడవచ్చు, ఊగట్లేదు, పడిపోదు అని చెప్పి. అప్పుడు నన్ను ఇలాగ 100 సంవత్సరాలు 150 సంవత్సరాల తర్వాత ఇది ప్రస్తుతానికి మాన్యుమెంట్గా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తీసుకుని ఆపేసింది. మిగతా బ్రిడ్జి వేరే కట్టుకుని ఇప్పుడు రోడ్ ట్రాఫిక్ వెళ్ళడానికి వేరే బ్రిడ్జి కట్టుకున్నారు. కానీ చాలా బాగుంది. ఇది సౌత్ ఇండియాలో first suspension bridge, cantilever suspension bridge south ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు కట్టారు.
ఇటు 4 బావిలు ఉన్నాయట. ఇటు 2 ఉన్నాయి, అక్కడ అవతల పక్క 2 ఉన్నాయి.
నది.
ఇదిగో నది మీద నుంచి వెళ్తున్నాం.
Coming there.
ఆ ఏరియా అంతా రబ్బర్ మొక్కలు ఉన్నాయి. ఇవంతా రబ్బర్ తోటలే, అటు ఇటు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఘాట్ రోడ్డే, మనం వెళ్తున్నదంతా ఘాట్ రోడ్. చూసారా, ఇదంతా ఘాట్ రోడ్లే. కిందకుంది కొండ, పైకి కిందకి దిగుతూ ఎక్కుతూ అలా ఉన్నాం అనమాట. ఘాట్ రోడ్ ఊటీ రోడ్లలాగే ఉంది ఇది కూడా. అదిగో తోటలు అవి చూసారా. ఇగో బాగా ఫారెస్ట్ ఏరియాలోకి వచ్చామన్నమాట. ఈ డ్యామ్ దగ్గరికి వచ్చాం మనం ఇప్పుడు. టికెట్ తీసుకోవాలి. కోతులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కోతులు కోతులు ఉన్నాయి. కోతులు చూసారా ఎన్ని ఉన్నాయో.
కేరళలో పశ్చిమ కొండల్లో ప్రవహిస్తున్న కల్లడ నది మీద కట్టిన డ్యాము ఇది. పెద్ద ఆనకట్ట తెన్మల అన్న ఊళ్ళో ఉంది. తెన్మల అన్న ఏరియాలో కట్టారు ఇది. అది కల్లడ డ్యామ్ తెన్మల అంటున్నారు. కానీ ఇది పశ్చిమ కొండల్లో కేరళలో ఈ నది ప్రవహిస్తుంది. ఈ నదికి డ్యామ్ కట్టారు. ఇది కేరళలో సెకండ్ బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అట, ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇక్కడ నుంచి నీళ్ళన్నీ కూడా ఈ ఇరిగేషన్కి దానికి వాడుతున్నారు వాళ్ళు, వ్యవసాయ పనులకి దానికి వాడుతున్నారు నీళ్లు. మామూలుగా ఇప్పుడు వర్షం తక్కువ ఉంది, నీళ్లు తక్కువ ఉన్నాయి. కానీ మామూలుగా ఉండేటప్పుడు ఎక్కువగా ఉండి కనువిందు చేస్తుంది డ్యామ్, నీళ్లు ఎక్కువగా పారుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల బొటానికల్ ఇవి చాలా ఉన్నాయి. ప్రకృతి వైవిధ్యం, జంతువులు, ప్రకృతి, బొటానికల్, కొండలు, కొండలు, రకరకాల మొక్కలు, వృక్షాలు చాలా విపరీతంగా ఉన్నాయి. ప్రకృతి సౌందర్యం కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూడవచ్చు. చాలా బాగుంది ఏరియా మాత్రం. కానీ ఓపిక కావాలి. ఒక రోజంతా కూర్చుంటే పొద్దున దాకా. పక్కనే డీర్ పార్క్ ఉంది, ఆ పక్కనే మళ్ళీ ఇంకా ఇవి ఉంది. ఇక్కడ వేరే తర్వాత ఇంకా కిలోమీటర్ దూరం నడుచుకుంటూ పోతే వీళ్ళు లైట్ షో అని పెట్టారు, ఇంకోటి ఏదో పెట్టారు, అది చాలా రకాలు పెట్టారు. ఇక్కడ ఉండాల్సిన అట్రాక్షన్లు అన్నీ ఉన్నాయి. డబ్బులు ఖర్చు చేసుకునే అట్రాక్షన్లు అన్నీ ఉన్నాయి. డబ్బులు ఖర్చు అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు వచ్చి చూడొచ్చు ఇక్కడ.
డ్యామ్ ఓపెన్ చేసలేదు, ఓపెన్ చేసి ఉంటే డ్యామ్లో వాటర్ వస్తున్నప్పుడు తీద్దాము. ఇదంతా వాటర్ వెళ్తుంది అనమాట. అంతే. రోడ్డు అదిగో రోడ్డు కనబడుతుంది. కేరళలో చూడదగ్గ ప్లేస్లు అన్నిటికీ నేను వెళ్తున్నాను, మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. వచ్చి చూడాలనుకునేవారు చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇక్కడికి వచ్చి చూడొచ్చు. నా వీడియో చూసి మీకు కొంతైనా అవగాహన వస్తుందని ఇవన్నీ చూపిస్తున్నాను, చెప్తున్నాను వీటి విశేషాలు కూడా. ఈ డ్యామ్ నుంచి water supply, current supply, sorry water supply కాదు, కరెంట్ సప్లై కూడా ఉంది. డ్యామ్ దగ్గరికి వచ్చాం. ఇందాక దూరంగా చూసాం కదా, ఇప్పుడు చూడండి బాగా దగ్గరికి వచ్చేసాం.
ఈ thenmala dam లో ఇది వ్యవసాయ కార్యక్రమాలకు ఉపయోగిస్తారు నీటిని. అది కాకుండా ఎలక్ట్రిసిటీ కూడా ప్రొడ్యూస్ చేస్తారు ఇక్కడ. కరెంట్ కూడా ప్రొడ్యూస్ చేసి ఇక్కడ నుంచి సప్లై చేస్తారు. ఇరిగేషన్కి నీటిని వాడతారు. ఇంకా సన్నగా ఒక పాయ వదిలేరు ప్రస్తుతానికి, మాత్రం తక్కువ నీరు కారుతుంది అక్కడ కొద్దిగాను. ఎక్కువ ఫ్లడ్ వాటర్ నిలవైపోతే అప్పుడు మొత్తం వదులుతారు చాలా వరకు. అప్పుడు ఇదంతా నీరు కారుతుంది మీకు. ప్రస్తుతం అంత పరిస్థితి లేదు.
యువతలకు వచ్చాం, డ్యామ్ పైకి ఎక్కాము. డ్యామ్ పైకి ఎక్కాం. అవతల పక్క ఇదంతా నీళ్ళు. అది పొంగినప్పుడు ఉప్పుతారు కదా, ఇందాక గేట్లకు చూసాం అది. ఇక్కడ చూడండి పొల్యూషన్ ఎంత ఉందో. మనం ఎప్పుడూ అలా వేయకూడదు. అందుకే నదులను శుభ్రంగా ఉంచితే మనం కూడా శుభ్రంగా ఉంటాం. ఓకేనా? ఎప్పుడు ప్లాస్టిక్ అది వాడితే ఇలా డస్ట్బిన్లో వేయండి, అంతేగాని ఇలా నదుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఇది చూసారా డ్యామ్ యువతల పక్క, ఇందాక కింద నుంచి చూసాం కదా, అదే అదంతా. కొంచెం నీరు ఉంది ఇక్కడ, ఇక్కడ కొంచెం నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఫుల్ నీళ్ళు ఉన్నాయి. చూసారా కొండల మధ్యలో బోటింగ్ కూడా ఉంది ఇక్కడ. ఇది సీనరీ. ఓకే, డ్యామ్ కూడా చూపించాను మీకు. ఇప్పుడు కొంచెం పైకి ఎక్కాం, ఇంకా కొంచెం పైకి ఎక్కి మళ్ళీ చూపిస్తాను మీకు.
కొంచెం
చూడండి వాటర్ మాత్రం చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. ఆ మూలకి వెళ్ళేటప్పటికి మూల ఉండిపోయింది అదంతా. ఇదంతా బ్రిడ్జ్ మీద ఉన్నాం అన్నమాట మనం. అది బ్రిడ్జ్ వ్యూ.
They will dismantle the ship. They will throw it away. So for that they will pay money.
రౌండ్గా తిరిగాను మీకోసం.
They use for 20-30 years.
Okay,
Kollam దగ్గర మనం చూడదగ్గ ప్లేసుల్లో ఇది రైల్వే బ్రిడ్జ్ కూడా ఒకటి. పైకి ఎక్కితే వీడియో తీయచ్చు, కానీ పైకి ఎక్కలేదు నేను, కింద నుంచే వీడియో తీసి చూపిస్తున్నా. బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి బ్రిడ్జ్ అనమాట అది, అందుకే అది అంత ఫేమస్.
హాయ్ అండి, మొత్తం అయిపోయింది. అన్ని డ్యాము, లాస్ట్కి ఇంకో డ్యాము, వ్యూ పాయింట్ అన్నీ చూసేసి వచ్చాం. ఇంకా ఇంటికి వచ్చాం. ఎండ్ చేసేస్తున్నాను ఇక్కడితో ఈ వీడియో. అవన్నీ చూసి ఆనందించారని, కేరళ టూర్ అంతా చూసి ఆనందిస్తున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.